ఇతరుల మాటలు ఎంత ఆకర్షణీయంగా అనిపించినా సరే వాస్తవం గ్రహించి నిర్ణయం తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వారి ఆలోచనలు తెలవాలంటే వారి మాటలను వినాలి. వారి హృదయంలో ఏముందో తెలుసుకోవాలనుకుంటే వారి చర్యలను గమనించాలి. ప్రేమని, స్నేహాన్ని, మంచిని, బంధాన్ని, నమ్మకాన్ని నిజాయితీగా మనం ఏదైనా ఇతరుల నుండి ఆశిస్తామో అవి పొందాలనుకున్నప్పుడు అంతే నిజాయితీతో ఆ మొదటి అడుగు ముందుగా మన నుంచే ప్రారంభం కావాలి. మననుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మనం వారికి దూరంగా ఉండటమే మంచిది. ఎంతసేపు మనమే కావాలి అనుకుంటే సరిపోదు కదా, అవతలి వాళ్ళు కూడా కావాలి అనుకోవాలి. ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పుల్ని కూడా క్షమించగలగాలి, లేదా మనం ప్రేమించట్లేదని ఒప్పుకోవాలి. ఎవరు ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా, ఎన్ని తిట్టుకున్నా జీవితం ఒక అనుభవం అనుకుని వదిలేశానే తప్ప పెద్దగా బాధపడలేదు. ప్రేమించే హృదయాన్ని ఎంత బాధ పెట్టినా అది ప్రేమించక మరవదు. కానీ ఆ హృదయానికి మోసం చేస్తే మళ్ళీ ఎవరిని ప్రేమించదు.